చిన్నది కొన్నామో,
పెద్దది కొన్నామో,
అసలు కొన్నామో
లేదా తెలీదు.
Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. అందరు బాగున్నారు? మేమైతే బాగున్నాం. సో అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే 10, 10:30 అయితే టైం అయింది ఇప్పుడు. నేనైతే కొద్దిగా స్నానం గినం చేసి రెడీ చేసి ప్రసన్నకి కూడా చెప్పినా, నువ్వు కూడా రెడీగా, నీకు షాపింగ్ అయితే తీసుకొచ్చాను అంటే చెప్తే లేదు నేను వచ్చాను అది కానీ ఇది కానీ అనింది. లేదు అట్టయితే నువ్వు కూడా రా అనేదానికి రెడీ అయింది. ఇప్పుడైతే షాపింగా లేకుంటే ఇంకొక ఏదన్నా వస్తువు తీసుకోవాలా ఏం కథ అనేది ప్రసన్నకైతే తెలియదు. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. షాపింగ్ అన్నీ అనుక దినం మధ్యాహ్నానికి రెడీ అయిపోతుంది. నా సామిరంగా ఏడాడ పనులు ఆడనే పెడుతుంది, చేస్తుంది. ఎట్లా పనులు కూడా చేసింది, లేదంటే అది కూడా చేయదు. చూద్దాం. నేను ఇప్పుడైతే ఆటోకి అయితే ఫోన్ చేశాను. నేను మామూలుగా బైక్ ఉన్నది, బైక్లో వెళ్ళాలంటే వెళ్ళలేను, కొద్దిగా చిన్న ఆపరేషన్ చేయించుకున్నా కదా, అందుకనేసి వెళ్ళేదానికి కుదరదు. ఆటో అయితే బాడికి ఫోన్ చేశాను, వచ్చినది. ప్రసన్న కూడా రెడీ చేసింది, వెళ్దాం. ఇప్పుడు 10:30, 11 అయింది. ఆడ బోకులు కడిగేసింది, ఆడ పెట్టేసింది అంతే. ఇంకేమంటుంది, మహేష్ నువ్వు రాపా అది ఇది అనింది. అదో ఆటో కూడా వచ్చేసింది. పైట గీట ఆడ పెట్టిందంటే ఇంకా రెడీ అవుతా ఉన్నా. ఏమే రెడీ అయినావా? ఏ యాడికన్నా అయితే ఇంకా సర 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 అంటావా? పెట్టుకో గొలుసులేమే.
ఆహా, ఇవి నల్లగా పోయినాయి.
ఇప్పుడు కాదు. ఇప్పుడు పోయేసి మళ్ళీ షాపింగ్ తీసుకొని వచ్చి అట ఇట పోయేతలకి లేట్ అయిపోతుంది. సరేరా.
వద్దా?
లేట్ అవుతుంది మళ్ళీ. ఎప్పుడెప్పుడు వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి నువ్వు అన్నం గిన్నం చేసుకోవాలంటే కుదరదు. ఓమ్మల గేమాల ఇంకేమన్నదే? కడిగిచ్చే మళ్ళీ ఆడ పెడదు పా. లేకుంటే నేను లేకుంటే ఎప్పుడో ఒకటి పోయేసి, లేకుంటే ఏమన్నది ఇంట్లో సరుపు గిరుపు వేసి కడిగేసి ఏమైనా అటు మనం కడగలేమంటావా?
అయితే.
ఇది తీసుకో. ఇప్పుడు కవర్ లేదా?
అయ్యేదానికే.
కవర్ లేదా? ఈ పని ఉన్నది నాకు, బ్యాంక్ కాడికి పోయి రావాలా. అదా అట్నే బ్యాంక్ కాడికి పోయేసి వచ్చి మళ్ళీ నీ షాపింగ్ అవి చేసుకొని మళ్ళీ ఏమన్నా వచ్చేద్దాం ఇంటికి. ఏంది?
ఏం పను?
ఏం పని ఏమన్నా అదే పని అంటే పని అయింది. దీని కవర్ కావాలి, ఇటీ కవర్లో పెట్టు. ఆహా, దాంట్లో అవన్నీ ఉన్నాయి. ఇది దీంట్లో పెట్టేసేయ్. బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి, పని ఉన్నది. ఇందా.
నేను?
నువ్వు కూడా బయట ఉండు, నీకేం పని ఆడా? నువ్వేం చేస్తావు లోపలికి వచ్చి? అబ్బా.
నేను
చేపించుకునేది ఏం చేపించుకుంటావా?
నువ్వు అవి చేపిస్తానంటున్నావు అప్పుడు.
ఏది బ్యాంక్ అకౌంటా? మళ్ళీ చేపించుకుందాం రా, ఇంక రా. ఆటో వచ్చి అరగంట అవుతున్నది, రా.
తింటా వచ్చా.
రా తిందురా ఏమే?
మనమే కదా, ఎవరు ఎక్కర్లే.
అమ్మా, మనగా ఎక్కుతారు అంతా, ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు అందరు కలిసి.
అయితే వద్దులే, ఆటో పోము, బస్సుకే పోదాం అయితే.
నాకు చెప్పులు కూడా చూడు, చెప్పులు లేవు, ఏమి లేవు. ఆ?
లేదంతా నువ్వే తీసిచ్చా అన్నావు.
ఏంది మా తీసిచ్చేదా? నీకు డోర్ వేసేసి.
నీళ్ళు తీసుకోవాలా?
ఆ?
నీళ్ళు పడతా.
ఏం యాడికి పోతున్నా? కొండకు పోతున్నా లేకుంటే ఏమైనా అడవికి పోతున్నావా?
ఆ కళ్ళు తిరుగుతున్నా, అందుకని తీసుకున్నా.
సరేలే కానీ ఏం తినలే పొద్దున? ఏం తినలా?
పొద్దుకు తిన్నా.
ఆ, మరి ఇంకేమే?
మళ్ళా ఏమో జడేసుకున్నాడు, ఇటు తిరిగినాయి.
ఇటు తిరుగుతాయి. సోవులు పట్టుకుని నేలకెత్తి వేసినామనుకో, అప్పుడు తిరుగుతాయి. అది ఆ, తీసుకున్నారా.
అప్పుడు డబ్బులు తీసుకున్నావా? ఆడ 20 రూపాయలు పెట్టింది ఆకులు.
పో తీసుకురా, పది గంట మర్చిపోయినా పో.
దాంతోనే ఎత్తుకోద్దు పా, 20 రూపాయలు ఎన్ని కాడ అల్లాడుతున్నావా?
లేదు, ఈ డోరా అన్ని ఆడాట సర్దికేసా.
వేసుకుంటా రావాలి నేను.
ఆహా, లేదులే. ఆటో కూడా వచ్చేసింది.
వచ్చి ఛాన్స్.
వచ్చి కూడా ఛాన్స్ అయిపోయింది. నువ్వు రెడీ అయితే క్యార్ అవుతున్నాను. పా పదండి. ఆ బండి ఎండలో పెట్టేసి. ఏంది మనం వెళ్ళే తలకి అప్పుడే ఇంక రాను రాను.
వాళ్ళు కూడా వస్తా ఉన్నారు, అప్పులే తెచ్చుకున్నాను.
ఏం తినే దానికి ఏమన్నా, తినేదానికి ఏమన్నది? అప్పలు తింటే ఏం మళ్ళీ వద్దంటారా? మన తినాలి అంతే కదరా. అప్పలు తినేదానికి ఏమన్నది? ఆటోలో అయితే ఏ దాంట్లో అయితే ఏమన్నది? ఆకలి వేసినప్పుడు తినాలి. గాయస్, మేము ఇప్పుడైతే కోడూరుకి అయితే వచ్చేసినాము. అంటే ప్రసన్నకి షాపింగ్ అని చెప్పిన, మేమైతే మొత్తం ఏసీ కొనేదానికి అయితే వచ్చేసాను. మాకే తెలియదు అంటే చిన్నదా పెద్దదా అని ఉన్నది. చూసి ఏదైతే సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఓకే చేసుకున్నాం. అంటే మా ఇంటికి సరిపడే అంత ఓకే. మళ్ళీ చిన్నది తీసుకొని ఇది నచ్చక అది నచ్చక ఎందుకు ఊరికే ఇబ్బంది, ఒకటేసారి తీసుకుని పెద్దది తీసుకుంటే పోతుందని. దిగో రా, రా అంటే ఈయనే షాపింగ్ ఏడు చేయించాను షాపింగ్ నువ్వు.
ఏం తీసుకో చెప్పు.
ఏం తీయాల? మేము ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాము. ఏం తీసుకోవాలా ఏమనేది ఇప్పుడు లోపలికి వచ్చిన తర్వాత నేను నీకు చెప్తా, ఫలానా తీసుకోవాలా అని. లోపలికి వచ్చిన తర్వాత చెప్తా ఫలానా తీసుకోవాలా అని. మళ్ళీ తర్వాత షాపింగ్ మళ్ళీ చేద్దాం. ఏదే కూలర్ అది తీసుకుందాం, బాగుంటుంది. ఏం బాగాలేదా?
బాగుంది.
8500 అంట, తీసుకోమ్మా. నీకు ఒక్కదానికే, నీకైతే కరెక్ట్గా సరిపోతుంది.
అంతా వస్తుందా?
ఎంత వచ్చదా? తిప్పితే వచ్చది అంత, లేకుంటే రాదు. తీసుకో పన్నే.
అట్టుంటేనే.
అట్టుంటే ఆ పేపరే అట్లాగి అటు తీసుకొచ్చుకోవచ్చు. అది లేకుంటే రాదు. చేస్తా నీకు అట్టాడుతూ ఉంటుంది ఆడ అది.
ఆ డ్రెస్.
నువ్వు చల్లగా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటావు గరం గరంగా వేడిగా లేకున్నా. ఏది కొందాం చెప్పా? టీవీ ఉన్నది, ఫ్రిడ్జ్ ఉన్నది, వాషింగ్ మిషన్ ఉన్నది.
ఇదేంది?
ఇది ఫ్రిడ్జ్, ఇది డబల్ డోర్. ఓ అమ్మ, ఇది మనం కొనలేము. ఇప్పుడు ఏది కొంటున్నామంటే ఏసీ కొంటున్నాం. ఏంది గొర్రె నవ్వుతుంది? ఏసీ కొంటున్నామ్మా ఇప్పుడు చల్లగా ఉండేదానికి. ఫ్యాన్లు గిన్లు అన్నీ ఉన్నాయి కదా, ఎందుకో ఈ ఎండకి తట్టుకోలేకున్నావా, అందుకని ఇది ఏసీ కొన్నామనుకో కొద్దిగా కూల్గా, గరం గరంగా లేకుండా కొద్దిగా ఠండా.
ఇదైతే బాగుంటుంది అని ఏసీ వచ్చిన. ప్రసన్నకైతే షాపింగ్ అని చెప్పిన, షాపింగ్ అయితే కాదు. ఇది టన్నేజ్ ఎంతో తెలియదు కానీ నాకు తెలిసి కానీ వోల్టాస్ కానీ హైయర్ కానీ ఆ రెండిట్లో అయితే పర్లే. ఇది కానీ చూద్దాం, ఏదో అడిగేసి ఏదో బాగుంటుంది. సో గాయ్స్, మేము ఒక దానికోసం వచ్చితే ఒకటి అయిపోయింది మాకు పని. మాకే అన్నట్టు అదే విధంగా అయిపోయింది. ఏంది బా అనుకోని పో చూడు పో పోయి. మేము ఏసీ కొందామని వచ్చితే ఏసీ నా నెంబర్ కార్డు నెంబర్ బ్లాక్ అయిపోయింది. ఏం చేయాలి నాకేం అర్థమే కానే కాల. ఇటు కుదరదులే ఎందుకులే అనుకొని ప్రసన్న మళ్ళీ షాపింగ్ పిలుచుకొని వచ్చిన.
ఎంత అయిందియా?
ఏం చేద్దాం, ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది, నాకు అర్థం కానే కాల. ఆ నెంబర్ అన్న బ్లాక్ కాకుండా ఉంటే సరిపోయింది. ఏం చేద్దాం, మనకు అంతంత బడ్జెట్ పెట్టి కట్టి తీసుకురావాలంటే కొద్దిగా ఇబ్బంది కదా, ఎక్కువ డబ్బులు కదా. అందుకనేది ఎందుకులే అనుకొని ఆలోచించి అది కూడా మళ్ళీ ఊరికి ఆటో బాడీకి బొక్క, ఏ అనుకునే పని ఇది కుదరలా. ఏం చేద్దాం పో, వచ్చనా ఉండు. ఇది చూడు, నీకు నచ్చితే చూసుకో, పర్లే బాగున్నది కలరా.
ఓణి ఈ కలరే వచ్చిందా?
ఓణి కాదు, జాకెట్. అది ఓణి, నువ్వు పైన వేసుకునేది.
అది పై జాకెట్ ఈ కలర్, ఇది, ఇది.
ఏదైనా అంతే, ఏదో ఈడ చూడు.
డిఫరెంట్.
అట్లా.
ఈ క్లాత్ వేరేగా ఉన్నది. ఈ క్లాత్ వద్దులే.
ఈ కలర్ భలే ఉన్నది. ఆయన గుట్ట కానీ బాగున్నది. మెత్తగా దూది ఉన్నట్టు. ఇది జాకెట్ మా? జాకెట్.
ఏమంటావా?
గుడ్డ మట్టు భలే
చూడు, ఇంకేం చేద్దాం.
అన్నీ ఒకే మోడల్ తీసుకో, తీసుకో, బాగుంది.
తీస్తున్నా ఓణి.
తీ, ఏదో ఒకటి పెద్దదే. తీ, ఒకటి. ఒకటిలే, మళ్ళా మార్చేస్తాను, తీ. మళ్ళా తీ.
లే, పైకి లేసేసి తీసేసుకో. సేమ్ ఆ టైపే కానీ కొద్దిగా డిజైన్ వేరే.
అది మారింది.
క్లాత్ అంతా ఒకటే, అది ఇది రెండు.
కానీ ఇది వేరే కలరు, అది వేరే కలర్ ఉన్నట్టుందా?
లేదమ్మా.
దానికి ఆపోజిట్
అట్లా నీకు ఆపోజిట్ ఉంటేనే బాగుండేది.
ఆపోజిటే కదా ఇచ్చేది.
ఓ.
సో గైస్, Mahesh అయితే షాపింగ్ అయితే తీసుకెళ్ళాడు కోడూరుకి. అక్కడికి వెళ్ళిన తర్వాత షాపింగ్ అని చెప్పినాడు, కానీ ఫస్ట్ అయితే నేను షాపింగ్ తీసుకెళ్ళాల.
ఫస్ట్ షాపింగ్ లేదులే.
అక్కడికి తీసుకెళ్ళాడు, కానీ అక్కడికి వెళ్తే ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది.
ఊరికే ఆటో బాడీ వేస్ట్, పోయిన దానికి ఖర్చు వేస్ట్. మొత్తానికైతే నువ్వు అనుకున్నది అయితే షాపింగ్ అయితే ఓకే అయిపోయింది. మొత్తానికైతే నేను చీర తీసుకుంటాను, వద్దు అని చెప్పిన.
చీర లంగా నేనే వద్దని చెప్పిన ఫస్ట్.
ఫస్ట్ అమ్మ నువ్వు కొందాం అనుకున్నావు. ఇదైతే చీర కానీ డ్రెస్ కానీ అంటే మళ్ళీ ఆమె నేనైతే లంగా ఓణి బాగుంది.
నాకేం వద్దని చెప్పిన, నువ్వే తీసుకో తీసుకో అన్నా.
అందుకనే కదా లంగా ఓణి తీపిచ్చింది. చూద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఏసీ కొన్నాము లేదా, మళ్ళీ మొత్తానికైతే వెళ్ళాలా కొనాలా. ఎందుకంటే ఎండలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం ఏ కంపెనీ కొన్నాము,
ఏది కొన్నాము, ఏ కంపెనీ కొన్నాము, చిన్నది కొన్నాము,
పెద్దది కొన్నాము
అసలు కొన్నామో
లేదా తెలీదు. నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. Okay, bye bye.
Bye.